పవన్ కళ్యాణ్ గారి అడుగు జాడల్లో పులి నోట్లో పులి నోట్లో రాజకీయం చేసిన వీళ్ళందరి పేర్లు ఈ రోజు పేర్లు కాదు, ఈ రోజు రాజకీయం చేయడానికి రాలా వీళ్ళు. పులి నోట్లో ఇక్కడ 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 బ్యానర్ కడితే బ్యానర్ను కూడా చించిస్తే, చించినా కూడా నేను పవన్ కళ్యాణ్ వెంటనే ఉంటాను. తమ్ముడు మునేష్, తమ్ముడు మునేష్ ఆ రోజు ఆ తమ్ముణ్ణి మేమున్నాము, మా వెనకనున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని చూసి చిన్న చెప్పినట్టు ఇరవై కార్లలో వాళ్ళ పల్లెకెళ్ళి ఆ ఆ తమ్ముడికి ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. ఊరి బయట ఇల్లు, ఊరి బయట ఇల్లు. పవన్ కళ్యాణ్ చెప్ గారు చెప్పినట్టు దారంతా చీకటి, రోడ్లన్నీ గతుకులు, రోడ్లన్నీ గతుకులు, గమ్యమేమో దూరం, చేతిలో దీపం లేదు. కానీ నా గుండెల నిండా, నా గుండెల నిండా ధైర్యం ఉంది అని చెప్పిన మునేష్, మునేష్ ఎక్కడా? మునేష్, అటువంటి అటువంటి నాయకులు ఈ పుంగనూరులో ఉన్నారు.